ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురుపరంపరహం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 23/5/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:31 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:27 మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ బహుళ ఏకాదశి సాయంకాలం 6:34 వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 12:27 వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు యోగం ప్రీతి యోగం పగలు 2:04 వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగం. ఈరోజు కరణం భవకరణం ఉదయం 9:21 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 10:30 నుండి 11 గంటల వరకు, తిరిగి సాయంకాలం 6 గంటల నుండి 6:30 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం రాత్రి 11:41 నుండి 1:11 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 8:18 నుండి 9:48 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో బుధుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశి కుజుడు, సింహరాశి కేతువు, కుంభరాశి రాహువు, మీనరాశిలో శుక్ర శని చంద్రగ్రహాలు. ఈ రాశి క్షేత్రంలో 7 రాశుల్లో గ్రహాలు ఉండి చంద్రుడు, శుక్రుడు, శని త్రిగ్రహ యోగం మీనరాశిలో ఉంది. ఇక్కడ గ్రహాల యొక్క స్థితి నడవడిక ఏ విధమైనటువంటి పరిస్థితిని మనకి తెలియపరుస్తున్నాయి అనేది తదుపరి అంశంలో తెలియజేసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయ దుఃఖ వినాశినీం పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మీదేవ్యే నమః. ప్రతి ఒక్కరికి కూడా అలక్ష్మి దోషం పోయి స్థిరలక్ష్మిగా ఉండి ఆ యొక్క లక్ష్మీ స్థానంలో ఎవరికి ఏ లోటు లేకుండా ఉండాలనేటువంటి కోరిక 100కి 100 మందికి ఉండేటువంటి కోరిక. అప్పుల బాధలు లేక ఒక రూపాయి ఎప్పుడూ నిలవ ఉండాలి, ఆర్థిక పరిస్థితి బాగుండాలి, అందరిలోనే సుఖ సంతోషాలుగా ఉండాలి, లక్ష్మీదేవి ఆరాధన చేసినా కూడా మాకు అప్పుల బాధలు ఎక్కువయ్యాయి అనేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి కుంభరాశిలో రాహువు దగ్గర నుండి ఆ యొక్క సింహరాశిలో కేతువు వరకు ఉన్న ప్రతి రాశిలోనే ఉన్న ఒక్కొక్క గ్రహం మన యొక్క మానవ జీవన శైలి విధానాన్ని మార్చుకోమని చెబుతోంది. కర్మ మన జీవితాన్ని ఎప్పుడూ విడిచిపెట్టదు. గ్రహస్థితిని అనుసరిస్తూ కర్మయోగాన్ని కూడా మనం అనుభవించే తీరాలి. అందుకే ఇప్పటి నుండి కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉండేటువంటి పరిస్థితిని అలవర్చుకోవడం కోసం ప్రతి ఒక్కరూ కూడా నిశ్శబ్ద వాతావరణాన్ని అధికంగా పాటించాలి. ప్రతి ప్రశ్నకి సమాధానం నిశ్శబ్దమే అవ్వాలి. అవతల వాళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా మన యొక్క నిశ్శబ్ద తత్వము అవతల వాళ్ళకి 100కి 100% సమాధానం చెబుతుంది. అలాగే చిరునవ్వు, చిరుమందహాసము ఇదే లక్ష్మీతనం. ప్రతి ఒక్క కోపిష్టి, ఆవేదన, ఆవేశము ఇత్యాది వ్యక్తులకి మీ యొక్క చిరునవ్వు ఏదైతే ఉందో, చిరుమందహాసం ఏదైతే ఉందో ఎంతటి కోపిష్టి వాళ్ళనైనా శాంతపరుస్తుంది, ఎంతటి ఆవేదన చెందిన వాడినైనా పలకరిస్తుంది, ఎంతటి ఆవేశవంతుడినైనా సరే ఆ యొక్క చల్లార్చే విధంగా ఉంటుంది ఆ యొక్క చిరుమందహాసం, చిరునవ్వు. ఈ రెండూ కూడా పాటించగలిగితే ఇప్పుడు ఉన్నటువంటి వాయుతత్వరాశిలో ఉన్నటువంటి రాహువు, అగ్నితత్వరాశిలో ఉన్న కేతువు యొక్క ప్రభావ తీవ్రత వల్ల వచ్చే ఉపద్రవాల నుండి నివారణ జరిగి లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ పాటించాలి. చిరునవ్వుతో మాట్లాడడం, చక్కగా పలకరించడం, నవ్వుతూ మాట్లాడడం, నవ్వుతూ బతకడం, ఇది అలవాటు చేసుకోవాలి. ఇది లక్ష్మీతనానికి మొట్టమొదటి మెట్టు. అలాగే నిశ్శబ్దం, అధికమైనటువంటి ప్రసంగాలు, అనవసరమైన ప్రసంగాలు కాకుండా తక్కువగా మితంగా మాట్లాడడం వల్ల ప్రతి ఒక్క ప్రశ్నకి ఆన్సర్ మీకు తెలియకుండానే మీ నోట్లోంచి వచ్చేస్తూ answer to the point, point to the answer అనేట్టుగా మితంగా మాట్లాడడం వల్ల కూడా లక్ష్మీదేవి ఎప్పుడూ మీ దగ్గర స్థిరంగా ఉంటుంది. అందువల్ల ఎవరికి ఎవరో కూడా లక్ష్మీదేవి సమానమైనటువంటి ఆరాధన, శుభ్రత కూడా ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ చక్కగా ఇంటిని శుభ్రపరచుకోవడం, మీరు ఇల్లు కడుక్కునేటప్పుడు కొంతగా పసుపుని, కొద్దిగా సేంద్రియ లవణాన్ని, కొద్దిగా ఆ గోమూత్రాన్ని కలిపి ఆ మిశ్రమంతో ఉన్నటువంటి నీళ్లతో ఇల్లును కడిగితే లక్ష్మీదేవి శుభ్రంగా ఉంటుంది. అలాగే ఆ యొక్క సాంబ్రాణి గుగ్గిలం పొగని ప్రతి శుక్రవారం కూడా చక్కగా ఇల్లంతా కూడా వేసుకుని ఇంటి ముందు ఆ గుమ్మడికాయను కట్టుకోవడం, నిమ్మకాయను కట్టుకోవడం, ఆ యొక్క మంత్ర విధానాన్ని చక్కగా లక్ష్మీదేవి మంత్రాన్ని అధికంగా చదువుకోవడం ఇత్యాదివన్నీ కూడా చేస్తే అమ్మవారు మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అమ్మవారికి ప్రీతి పానకం, చనివిడి, వడపప్పు. దాన్ని శుక్రవారం నాడు కనుక లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టగలిగితే అన్నింట కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంటుంది. లక్ష్మీదేవి స్థిరపడాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండి 10 రూపాయలు మన ఇంట్లో ఉండి అప్పుల బాధలు లేకుండా ఉండాలి అనే ప్రతి ఒక్కరూ కూడా ఈ పద్ధతిని పాటించండి. మీ ఇంట్లో లక్ష్మి తాండవం చేయడం 100% తథ్యం. ఇందులో ఇది పురాణ వాంగ్మయము, వేద వాంగ్మయం నుండి తీసుకుని చెప్పబడింది. అందువల్ల విధి విధానాల్ని, గ్రహం యొక్క పరిశీలనని గణితం వేసి చెప్పబడింది. అందరూ కూడా ఇది పాటించండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పదాలు, భరణి 1 2 3 4 పదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ మాలిక చాలా అద్భుతంగా ఈ మేషరాశి వారికి పొందుపరిచి ఉంది.
ఇన్నాళ్ళు కొంత పరీక్షగానే ఉన్నటువంటి మేషరాశి వారికి ఈ శుక్రవారం మాత్రం కొద్దిగా అన్ని రకాలుగా శుభయోగాలు ఉన్నాయి అని చెప్పుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ మేషరాశి వారికి ద్వాదశ శుక్రుడు చాలా యోగాన్ని ఇస్తున్నారు, ఏకాదశ రాహువు యోగాన్ని ఇస్తున్నారు. కాకపోతే ద్వాదశంలో చంద్రుడు ఉన్నారు, మానసిక ప్రశాంతతకి ఇబ్బంది వస్తుంది. అందువల్ల ఎక్కువగా ఎవరితోనే మాట్లాడద్దు, మౌనంగా ఉండండి. తర్వాత లక్ష్మీ ఆరాధన అధికంగా చేయండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా కళాత్మకమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. ప్రతి పనిలోని కూడా ఉపయుక్త కాలంగా ఉన్నటువంటి రోజులు వచ్చాయి వృషభ రాశి వారికి. ముఖ్యంగా వివాహం కాలేదు యువతీ యువకులు వృషభ రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈరోజు శుభవార్త అందుతుంది, మీకు మంచి సంబంధం కుదిరింది అని. అలాగే ప్రయత్నాలు మొదలుపెట్టండి, శుభం చేకూరుతుంది. లక్ష్మీదేవికి పాయసాన్నాన్ని కనుక నివేదన చేస్తే అన్ని రకాలుగా కూడా మీకు శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి జన్మ గురుదోషంతో కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పటికీ దశమకేంద్ర చంద్రుడి యొక్క ప్రభావ తీవ్రత వల్ల అనుకోకుండా ఆకస్మిక ధనలాభ సూచన, అనుకోకుండా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా, పాత మిత్రులను కలుసుకునే విధంగా ఉండేటువంటి తీరు మిథున రాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు మీ యొక్క సహచరులతో ఆనందంగా గడిపేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు ఈ శుక్రవారం. మిథున రాశి వారు ఖచ్చితమైనటువంటి లక్ష్మీదేవి ఆరాధన కనుక చేసుకోగలిగితే అన్నింటా కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా శుభయోగ మాలికగా ఉండేటువంటి ఏకాదశి శుక్రవారం ఈ యొక్క వైశాఖ మాసంలో ఈరోజు మాత్రం చాలా అద్భుతంగా భాగ్యస్థాన శుక్రుడు చంద్రుడు కలయిక ఈ యొక్క కర్కాటక రాశి వారికి యోగిస్తోంది. అందువల్ల లక్ష్మీదేవి ఆరాధన చేస్తే అన్ని రకాలైనటువంటి సుఖవంతమైనటువంటి ఆలోచనాత్మకమైనటువంటి ధోరణి వచ్చి ఆరోగ్యప్రదాయంగా ఉంటుంది, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి అష్టమ స్థానంలో ఉన్న శుక్రయోగంతో మీరు అనుకున్న ప్రణాళిక అనుకున్నట్టుగా ముందుకు నడుస్తుంది. కాకపోతే అష్టమ శని దోషం ఉన్నది, జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుటుంబంలో ఐక్యత అధికంగా పెరుగుతుంది, మీ మాటకి విలువ పెరుగుతుంది. ఈ యొక్క లక్ష్మీదేవికి పులిహార అంటే చిత్రాన్నాన్ని కనుక నైవేద్యం పెట్టగలిగితే ఖచ్చితంగా మీ ఇల్లు సుఖ సంపదలతో నిండిపోతుంది, రుణ బాధల నుండి బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే యోగం, ఆకస్మిక బంధువర్గ అనేక రకాలుగా సంయోజకత, మంచి పేరు ప్రఖ్యాతులు రావడం, అలాగే అన్ని రకాలైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అర్హత కన్యారాశి వారికి అధికంగా ఉంది. ఈ ఏకాదశి కన్యారాశి వారికి సుఖవంతమైనటువంటి లక్ష్మీ ప్రాప్తినిస్తోంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. లక్ష్మీదేవి ఆరాధన, శ్రీ మహాలక్ష్మి ఆరాధన చేసి అమ్మవారి దర్శనం చేసుకుని తులసి పత్రితో అమ్మవారి అర్చన చేయండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్న తులారాశి వారికి భాగ్యస్థాన గురుయోగం వల్ల అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. ఏ పని మొదలుపెట్టినా కలిసి వస్తుంది, అన్నింటా విజయ సాధనగా ఉంది. చంద్రుడి యొక్క మార్పుతో తులారాశి వారికి బలం పుంజుకుంది. లక్ష్మీదేవి అమ్మవారికి చక్కగా మధురమైనటువంటి చక్కెర పొంగల్ని నివేదన చేయగలిగితే మధురమైన శుభవార్తతో మనస్సు ఆనందంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి మీరు చేసే ప్రతి పనిలోని విమర్శలు చేసేవాళ్ల సంఖ్య పెరుగుతుంది. ఆలోచన పటిమ కొద్దిగా ఆత్మసంతృప్తినివ్వకుండా ఒకరి మీద ఒకరి ఆలోచన ఈ విధంగా ఉంటుందా అనేటువంటి ధోరణి మొదలవుతుంది. కార్యక్రమాలన్నీ భంగపరిచే విధంగా ఉన్నాయి. జాగ్రత్త అనేది మాత్రమే వృశ్చిక రాశి వారు చేసుకోవాలి. ఈ శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆరాధన కనుక చేసుకోగలిగితే అమ్మవారికి చక్కనైనటువంటి దధ్యాన్నం అంటే పెరుగన్నాన్ని మహానివేదనగా పెట్టగలిగితే లక్ష్మి స్థిరపడుతుంది. అన్ని రకాల రుణ విముక్తి జరిగి రుణాల బాధ నుండి బయటపడి శత్రువుల దృష్టి నుండి కూడా బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి జాతకులందరికీ కూడా నూతన ఉత్తేజంతో వృత్తి ఉద్యోగాల్లో చాలా పెనుమార్పులు రావడం, అనుకోకుండా వచ్చేటువంటి వృత్తిలో వచ్చేటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనప్రాప్తి జరగడం, ఏ పని చేసినా కూడా కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళడం ఇత్యాదివన్నీ కూడా ధనుస్సు రాశి వారికి ఉన్నాయి. అయితే ఆ ఉన్నప్పటికీ కూడా కొద్దిగా అర్ధాష్టమ చంద్రశనుల దోషం ఉంది. మాతృవర్గరీత్యా తగాదాలు రావడం, మాతృవర్గరీత్యా ఉన్నటువంటి బంధువర్గంతో మాట మాట అనుకోవడం ఇత్యాదివి కూడా ఉన్నాయి. శుక్రవారం నాడు జాగ్రత్త వహించాలి. అన్నింటా కూడా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ ఉన్నతిని చూసి 10 మంది హర్షాతిరేకాలు చేయడం మీరు ఆనందపడేటువంటి అంశం. లక్ష్మీదేవికి చక్కనైనటువంటి అష్టోత్తర శతనామావళి చదువుకుని శ్రీ సూక్త పారాయణ చేసుకుని అమ్మవారికి తేనె నైవేద్యం పెట్టగలిగితే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా అన్యోన్య దాంపత్య అనుగ్రహానికి నాంది పలికే విధంగా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చినా విజయం, అంతిమ విజయం మీదే అయ్యే విధంగా ఉంటుంది. కానీ మకర రాశి వారికి మాత్రం చాలా అప్రమత్తంగా ఉండే రోజులు వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు. రానున్న కాలంలో అష్టమ కుజుదోషం వస్తుంది. ఇప్పుడు అష్టమ కేతువుతో బాధపడుతున్నారు, తర్వాత అష్టమ కుజుడితో బాధపడవలసిన రోజులు వస్తున్నాయి. జాగ్రత్త వహించాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. వివాహ విషయంలో మాత్రం పెద్దలందరితోని 1కి 2 సార్లు చర్చించి వివాహ విషయంలో నిర్ణయం తీసుకోండి. మకర రాశి వారు శుభం జరుగుతుంది. లక్ష్మీదేవి ఆరాధన చేయండి, శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి స్వాధిష్టానంగా ఉండే మానసిక ప్రశాంతత తగ్గుముఖం పడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా కుంభరాశి వారికి మనశ్శాంతి ఉండదు. ఎవరో చేసిన తప్పుకి మీరు నిందలు కాసే దోషం, ఎవరో ఏదో మాట్లాడుకుంటారు, ఆ మాటలు ఏం జరుగుతున్నాయని మీరు వెళ్ళేటప్పటికీ ఆ దెబ్బలాట్లన్నీ కూడా మీ వల్లే జరుగుతున్నాయని నింద కాస్తారు. అసలు తప్పు చేయకపోయినా తప్పు తన వల్లే జరిగిందనే మానసిక బాధ కుంభరాశి వారిని కొంగతీస్తుంది ఈరోజు. జాగ్రత్త వహించండి. ఎందుకంటే కేతువు యొక్క ప్రభావం, రాహు యొక్క ప్రభావం కుంభరాశి వారికి ఉన్నది. ఈరోజు శుక్రవారం రాహుకాలంలో దుర్గాదేవి ఆరాధన చేస్తూ లక్ష్మీదేవి ఆరాధన కూడా కలిపి చేయండి. అమ్మవారికి గార్లని నైవేద్యం పెట్టండి. ఒకవేళ గార్లు కనుక లేకపోతే మినపసున్ని చేసి నైవేద్యం పెట్టండి. ఇది కూడా లేకపోతే తేనె నైవేద్యం పెట్టండి. కానీ అమ్మవారి ఆరాధన ఖచ్చితంగా కుంభరాశి వారు చేసుకుని తీరండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి వారికి జన్మ చంద్రయోగంతో చాలా అద్భుతమైనటువంటి శుభయోగం. నిజంగా చెప్పాలంటే ఇన్ని సంవత్సరాలు, సుమారు 2 సంవత్సరాల తర్వాత జన్మస్థానంలో చంద్రుడు వస్తే ఆనందపడేటువంటి పరిస్థితి మీనరాశి వారికి వచ్చింది. ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. అనుకోకుండా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే యోగం ఉంది మీనరాశి వారికి. ఎప్పుడో ఉన్నటువంటి ఓ 10-15 ఏళ్ల క్రితం విడిపోయిన పాత మిత్రులు ఈరోజు కలుసుకునే యోగం ఉంది. తీర్థయాత్రలు చేసే యోగం ఉంది. మీనరాశి వారు అమ్మవారి యొక్క ఆరాధన చేసి 2 కొబ్బరికాయలు కొట్టి అందులో బెల్లం ముక్కను నైవేద్యం పెట్టి కొబ్బరికాయ బెల్లాన్ని మహానివేదనగా అమ్మవారికి పెట్టగలిగితే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆనందంగా ఉంటారు. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేడు శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం లక్ష్మీం క్షీరసముద్రాసనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీం భూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్యాం వందే ముకుందప్రియం. రుణానుబంధ రూపేణ పశు పత్ని సుత ఆలయ అని అన్నారు పెద్దలు. ఈ యొక్క రుణానుబంధం అనేది మన జీవితంలో మన యొక్క ధర్మపత్ని రూపంలో, మన పిల్లల రూపంలో, మన యొక్క మనం కట్టించేటువంటి ఇల్లు ఆలయాల రూపంలో, అలాగే మన జీవనంలో మనం ఎవరికైతే మనం కన్యాదానం చేస్తుంటామో, మనం ఎవరికైతే మనం వివాహాది క్రతువుల్లో సహాయపడతామో, ఎవరైతే చనిపోయినప్పుడు వాహకుడిగా ఆ యొక్క అంతిమయాత్రను తీసుకుని వెళ్తున్నామో వాళ్ళందరికీ మనం రుణపడి ఉన్నాము. ఆ రుణానుబంధం మాత్రమే మనల్ని నడిపిస్తోంది అని ప్రతి ఒక్కరూ నమ్మాలి. ఎందుకంటే మన జీవితంలో మనం ఎన్నో కలలు కని మన జీవితాన్ని ప్రారంభం చేస్తాం ఊహ తెలిసిన తర్వాత. ఆ ఊహకు అందనటువంటి మలుపులు మన జీవితంలో చాలా ఏమార్పు చేస్తుంటాయి. ఆ మలుపులే రుణానుబంధానికి సంకేతం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుంటూ భక్తి ప్రపత్తులతో తల్లిదండ్రుల పాదపద్మాలకి నమస్కారం చేయడం, గురువుల నమస్కారం చేయడం, మన యొక్క తోటి విద్యార్థులతోనే తోటి సహచరులతోనే ఆనందంగా నవ్వుతూ మాట్లాడడమే లక్ష్మీయోగం. తొందరపడి మాట్లాడడం, అవతల వాళ్ళ మనసును నొచ్చుకునేలా మాట్లాడడం చేయడం వల్ల మనకు వచ్చేటువంటి లక్ష్మీయోగం మనమే కాలదన్నుకున్నట్టు అవుతుంది. అందువల్ల మన మాటే, మన యొక్క పలుకే అవతల వాళ్ళకి బంగారు బాట అయ్యి మనకి వృద్ధి జరిగేలా జరగాలి. ఇదే గ్రహాలు మనకిచ్చేటువంటి సందేశం. ఇప్పుడు ఉన్నటువంటి మిథున రాశి గురుడు, కుంభరాశి రాహువు, సింహరాశి కేతువు, ఈ మూడు గ్రహాలు త్రికోణాకారంలో ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా మనం అందరం చేయవలసింది చిరుమందహాసంతో నవ్వుతూ పలకరించడమే, అందరితోనే కూడా సఖ్యంగా ఉండడమే. అదే లక్ష్మీతనం. దానివల్లే సమస్త రుణములు కూడా విమోచనం జరిగి ఆనందాది యోగ్యంగా ప్రతి ఒక్కరూ మెసులుతారని చెప్పడం జరుగుతోంది. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు శనివారం అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వారి యొక్క ఆరాధన విధానాన్ని తెలుసుకుంటూ మనందరూ కూడా జీవిత గమనంలో వృద్ధి జరగాలి అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహిమ మన మీద ఎలా ఉపయోగపడుతుంది, దాని ప్రభావం ఎలా ఉంటుంది రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో తెలియజేసుకుంటూ అందరూ కూడా సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా సుఖ సంతోషాలతో ఉండాలని మనసవాచ కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.